ఇప్పుడు మనము స్వగృహ ఫుడ్ ఫుడ్ వాళ్ళ దగ్గర మనం చూస్తున్నామండి. వివిధ రకాలైనటువంటివి పచ్చళ్ళు, పొళ్ళు. ముఖ్యంగా మనము దీంట్లో చాలా ఫ్లేవర్స్ ఉన్నాయి. మరి ఇవే కాక పచ్చళ్ళు న్యాచురల్గా మనకి మామూలు మనం చూస్తుంటాం, ఆ కల్తీ ఆయిల్, ఆ ఆయిల్, ఈ ఆయిల్ అని మనకు కా- చాలా వరకు కల్తీగా ఇస్తుంటారు. కానీ వీళ్ళు న్యాచురల్ గా గానుగతో ఆడించినటువంటి శనగ, ఈ ఈ డబ్బా ఉంది కదండి, గానుగతో ఆడించినటువంటి శనక్కాయ నూనె, దీంతో చేసినటువంటి ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ ఓన్ ప్రిపేరీ. అంటే ఈ పచ్చళ్ళు అండి, మామిడికాయ కావచ్చు, ఉసిరికాయ కావచ్చు, మరి ఉమ్, రెడ్ చిల్లీ, ఇంకా ఆవకాయ, మామిడికాయ, గోంగూర, మిక్ మిక్స్డ్ వెజ్, ఇలాగ చెప్పుకుంటే చాలా పచ్చళ్ళు, వివిధ రకాలైనటువంటి ఫ్లేవర్స్ పచ్చళ్ళు ఉన్నాయండి. అలాగే కారం పొడులు ఏమేమి ఉన్నాయమ్మా?
చిట్లం పొడి, ఇడ్లీ పొడి, చింతాకు, కరివేపాకు, అవిసె గింజల పొడి,
చిట్లం పొడి, ఇడ్లీ పొడి, చింతాకు, కరివేపాకు, ఆ, హం- ఏమి అవసర గింజల పొడి, ఇంకా అమ్మ?
అవిసె గింజల పల్లి పొడి,
పల్లీ పొడి,
కొత్తమీర.
ఆ, వివిధ రకాలైనటువంటి పొళ్ళు ఇక్కడ చూడొచ్చు మనము. అన్నీ కూడా న్యాచురాలిటీకి చాలా చాలా దగ్గరగా ఉండేటువంటివి. అవే కాక తినుబండాలు కూడా మనం చూస్తుంటాం. ఇండ్లల్లో లభించేటువంటి, మనం ఇండ్లల్లో ప్రిపేర్ చేసే పిండి వంటలు అనేటువంటివి మనం చూడొచ్చు. చెక్కలాలు, నిప్పట్లు, ఆ, సున్నుండ్లు, మరి అటువంటి కజ్జా, ఆ, ఈ
బేసన్ లడ్డు,
బేష్ చెప్పండి.
బేసన్ లడ్డు, నువ్వుల లడ్డు, బెల్లం కర్జికాయ, జొన్న రొట్టెలు, వాము మురుకులు, వాము కార, వాము పొడి, ఇలాంటివి చాలా ఉన్నాయి. మిక్చర్, ఓట్స్ లడ్డు, ఇవి జీనీ ప్రొడక్ట్స్, పద్దు మిక్స్ అన్నీ ఉన్నాయి. మిల్లెట్స్వి, జీనీవి, వీట్ హల్వా, ఇంకా అంతే.
వివిధ రకాలైనటువంటివి వీరు గత కొద్ది కాలంగా మన కదిరి ప్రాంత ప్రజలకంతా కూడా ఆ టేస్టింగ్ చూపిస్తున్నారు. అదే కాక ఇంతకు మునుపు మనం చూస్తుంటాం, న్యాచురల్గా మనకి దోశలు కావచ్చు, అలాగే ఇడ్లీలు కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా మనకి ఆకుకూరలతో ప్రిపేర్ చేసి ఇచ్చేటువంటి వంటలు కూడా ఇచ్చారు మన కదిరి ప్రజలకి. చాలా చాలా రుచికి, కదిరి ప్రజల రుచికి తగ్గట్టు మన యొక్క ప్రాంతంలో ముఖ్యంగా భోజన ప్రియులు చాలా మంది ప్రతి ఒక్కరు మనం లేస్తూనే ఏం తిందాం, ఏమా ఈ రోజు ఏం మన ఇంట్లో వంట అనేటువంటి ఆలోచన ప్రతి ఒక్కరికి వస్తుంది. అలాంటే ప్రతి ఒక్కరు సహజంగా మనకు కావాల్సింది తిండి. తిండి అనేటువంటి చాలా టేస్టీగా కూడా మన కదిరి ప్రాంత ప్రజలంతా కూడా కోరుకుంటుంటారు. దాంట్లో భాగంగా స్వగృహ ఫుడ్స్ వాళ్ళు చాలా వివిధ రకాలైనటువంటి ఐటమ్స్ మన కదిరి ప్రజలకు నూతన రుచుల్ని మన ఒక భారతదేశంలోనే వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి నిష్ణాతులైనటువంటి కిచెన్ మాస్టర్ని పిలిపించి మనకి కదిరి ప్రజలకి ప్రజానికానికి అందించినటువంటి ఘనత వీళ్ళకుంది. దాంట్లో భాగంగా న్యాచురల్గా మన రాష్ట్రంలో మన ప్రాంతంలో దొరికేటువంటి న్యాచురల్ పళ్ళు, పచ్చళ్ళు, అలాగే పిండి వంటలు కూడా వీళ్ళు అందిస్తున్నారు. నూనె కూడా వీళ్ళ దగ్గర ఉందండి. నూనె కూడా గానిగతో ప్రిపేర్ చేసినటువంటి వేరుశెనగ నూనె ఇది. గానుగతో ఆడించినటువంటి న్యాచురల్. ఇదంతా కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని మన ఈ న్యూస్ తరఫున ప్రత్యేకంగా మళ్ళీ తెలుపుకుంటున్నాం. కాక మధ్యాహ్నం మనకి ఫుడ్ అంటే భోజనం కూడా వీళ్ళు మనకి అందిస్తున్నారండి. మనకి ఉదయం పదకొండు గంటల నుండి ప్రారంభమవుతాయి భోజనము. అలాగే ఫాస్ట్ ఫుడ్ సంబంధించినటువంటిది గోబీ, మష్రూమ్ మరి వగేరా వగేరా కూడా ఉంది. ఒకసారి వాళ్ళతో అడిగి మాట్లాడి తెలుసుకుందాం. మా ఏమేమి ఉన్నాయి మీ దగ్గర?
మధ్యాహ్నం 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 మీల్స్ ఉంటుంది, లెవెన్ నుంచి ఉంటుంది. ఇంకా Chinese, gobi Manchuria, gobi chilli, paneer Manchuria, paneer chilli, mushroom Manchuria ఇలాంటివి చాలా ఐటమ్స్ బాగా బాగుంటాయి. Veg veg noodles, gobi noodles, paneer noodles, Singapore noodles అవన్నీ చాలా ఉంటాయి. ఇంకా sandwiches, pav bhajis, burger, pizzas, twister, French fries, momos ఇలాంటివి చాలా ఉన్నాయి. ఇంకా ఫ్రైడ్ ఫ్రైడ్ రైస్ లెవెన్ నుంచి స్టార్ట్ అవుతుంది, నైట్ లెవెన్ వరకు ఉంటుంది.
ఫుడ్ ఎన్ని గంటల నుండి ఎన్ని గంటలకు ఇస్తారమ్మా? నైట్ లెవెన్ వరకు.
నైట్ లెవెన్ వరకు ఉంటుంది.
ఓకే. ఇవే కాక ఇంకా ఈ పచ్చళ్ళు ఇవి కూడా మీ దగ్గర?
పచ్చళ్ళు కూడా ఉన్నాయి. క్యాటరింగ్స్ చేస్తాము.
ఓకే, ఆర్డర్ మీద number చెప్పండి, phone number.
Meals order order double nine zero eight five two double six double four.
మరి ఒకసారి
ఇది చెప్పేసాను మేడం, ఇదైతే.
మరి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎలా అంటే మనకి న్యాచురల్కి అందులో ఇప్పుడు మనం చూస్తుంటాం వివిధ హోటల్స్కి పోతే మనం ఎట్లా అని వీళ్ళు ప్యూర్ వెజ్ ఆర్యవైశ్య కమ్యూనిటీకి సంబంధించినటువంటి మిత్రులు ఇది రన్ చేస్తున్నారు. వీళ్ళు గతంలో కూడా మనము సినీ యాక్టర్స్ వగేరా వగేరా కదిరి ప్రాంతానికి వచ్చినప్పుడు కూడా మనం కూడా ఇక్కడ వాళ్ళు అంటే చాలా న్యాచురాలిటీ అంటే మనకి చాలా వెజ్ వెజ్కి సంబంధించినటువంటి హోటల్స్ చాలా రేర్గా ఉంటాయి. బ్రాహ్మణ్స్ కావచ్చు, అలాగే వైశ్యస్ కావచ్చు. దాంట్లో అందులో ఆర్గానిక్ ఫుడ్ అనేటువంటిది కూడా చాలా రేర్గా లభిస్తుంది. దాంట్లో స్వగృహ వాళ్ళు ఎక్కడ కూడా నాణ్యతకి వాళ్ళు చాలా క్వాలిటీ ఉంటేనే వాళ్ళు ఏదైనా చేస్తారు. వాళ్ళకి ఆ బ్రాండ్ ఉంది కనుక ప్రతి ఒక్కరు కూడా వీళ్ళు ఆకుకూరలు కావచ్చు, కూరగాయలు కావచ్చు, పండ్లు కావచ్చు, ఏవైనా కూడా చాలా క్వాలిటీ కలిగినటువంటి, ఫస్ట్ క్వాలిటీ కలిగినటువంటివి తీసుకొచ్చి వీళ్ళు ప్రిపేర్ చేస్తారు. మరి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే వెజ్కి సంబంధించి వెజ్ ప్రియులు ఉంటారో అలాగే ప్రతి ఒక్కరు కూడా మనకి లభి ఇక్కడ లభించేటువంటి ఇంటి ఇంట్లోకి కావాల్సినటువంటి ప్రతి ఒక్క పచ్చడి, ప్రతి ఒక్క తినుబండారం, అలాగే మనకు కావాల్సినటువంటి ప్రతి ఒక్కటి కూడా మన ఇంటికి తీసుకుపోయి తినేకి వీళ్ళు మనకు ప్రిపేర్ చేయిస్తారు. ముందుగానే ఆర్డర్ చెప్పాలి, ఫోన్ నెంబర్ కూడా చెప్పారు. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని మన ఈ న్యూస్ తరఫున తెలియజేసుకుంటాం.